కొద్ది రోజులుగా ప్రపంచవ్యాప్తంగా సిరియా పేరు మారుమోగుతోంది. అధ్యక్షుడు బషర్ అల్ అసద్పై కొంచెం కొంచెంగా మొదలైన వ్యతిరేకత ఇప్పుడు ఆయన దేశం నుంచి వెళ్లగొట్టేంత వరకు వెళ్ళింది. సాయుధ బలగాలు పెద్ద ఎత్తున అక్కడ ఆందోళన చేశాయి. అధ్యక్ష పదవి నుంచి బషర్ తప్పుకోవాల్సిందేనని నినదించాయి. ఒక్కో ప్రాంతాన్ని తమ అధీనంలోకి తీసుకున్నాయి. చేసేదేమీ లేక బషర్ సిరియా నుంచి స్పెషల్ ఫ్లైట్లో పారిపోయాడు. అయితే ఈ విమానాన్ని కూల్చేశారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. దీనిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. దాదాపు 53 ఏళ్లుగా అల్ అసద్ కుటుంబమే సిరియాని రూల్ చేస్తోంది. ఈ రూలింగ్పై సిరియాలో ఎన్నో ఏళ్లుగా వ్యతిరేకత వ్యక్తమవుతూనే ఉంది. 14 ఏళ్లుగా అక్కడి ప్రజలు శాంతియుతంగానే ప్రభుత్వంపై పోరాటం చేశారు. ఇప్పుడు విసిగిపోయి యుద్ధం ప్రకటించారు. వారం రోజుల క్రితం వరకు కూడా ప్రభుత్వం ఈ పోరాటాన్ని కంట్రోల్ చేయగలిగింది. కానీ ఈలోగా అంతా మారిపోయింది. పరిస్థితులు చేయి దాటిపోయాయి. ప్రభుత్వ అనుకూల వర్గాలకు వ్యతిరేక వర్గాలకు మధ్య నవంబర్ 27వ తేదీన ఘర్షణలు మొదలయ్యాయి. క్రమంగా ఇది హింసకు దారితీసింది. ప్రభుత్వ వ్యతిరేకత బలగం పెరిగింది. 3 రోజుల్లోనే వాళ్లు సిరియాలోని అలెప్పో సిటీని ఆక్రమించారు. హయత్ తహరీర్ అల్ షమ్ అనే గ్రూప్ నేతృత్వంలో ఈ అల్లర్లు జరిగాయి. దీంతోపాటు మరికొన్ని సంస్థలు చేతులు కలిపాయి. ఫలితంగా సిరియాలో అంతర్యుద్ధం భీకర స్థాయికి చేరుకుంది. జైళ్లలో ఉన్న వాళ్ళని విడుదల చేశారు. క్రమంగా సిటీలన్నింటినీ తమ అధీనంలోకి తీసుకున్నారు నిరసనకారులు. డ్రగ్స్ దందా పెరిగిపోవడం, ఆర్థికంగా కుంగిపోవడం లాంటి సమస్యలతో సిరియా ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతోంది. బషర్ అల్ అసద్ ఈ సమస్యల్ని ఏమాత్రం పట్టించుకోలేదన్న ఆగ్రహం ప్రజల్లో పెరిగిపోయింది. అటు సైన్యంలోనూ బషర్పై అసహనం పెరిగింది. ఆయన తరపున ప్రజలతో పోరాడేందుకు వాళ్ళు ముందుకు రాలేదు. అందుకే బషర్ దేశం విడిచి పారిపోయాడు. విమానం కూలిపోయి చనిపోయాడా, లేదంటే ఎక్కడికైనా వెళ్ళి తలదాచుకున్నాడా అన్నది ఇంకా తేలడం లేదు.